హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్ సమర్పణపై ప్రభుత్వం ముఖ్య ప్రకటన అంటూ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే లైఫ్ సర్టిఫికేట్పై ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాజీ ఉద్యోగులు మరియు ఫ్యామిలీ పెన్షన్దారులకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తమ వార్షిక జీవన ధృవీకరణ పత్రాన్ని అంటే లైఫ్ సర్టిఫికేట్ నిర్ణీత గడువులోగా సమర్పించాలని అధికారులు సూచించారు. జనవరి ఒకటవ తేదీ నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఫిబ్రవరి నెలాఖరు వరకు పెన్షనర్లు తమ వివరాలను నమోదు చేసుకోవటానికి అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు. ఈ గడువులోగా సర్టిఫికెట్లు సమర్పించని వారిపై తదుపరి చర్యలు ఉంటాయని ట్రెజరీ శాఖ హెచ్చరించింది. నిర్ణీత గడువులోగా లైఫ్ సర్టిఫికెట్ సమర్పించని పక్షంలో పెన్షన్ నిలిపివేత తప్పదని అధికారులు స్పష్టంగా పేర్కొన్నారు. ముఖ్యంగా ఫిబ్రవరి నెలాఖరులోగా ధృవీకరణ పూర్తి చేయని వారికి ఏప్రిల్ ఒకటవ తేదీన అందాల్సిన మార్చి నెల పెన్షన్ నిలిచిపోయే ప్రమాదం ఉందని తెలిపారు. పెన్షన్ చెల్లింపుల్లో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండాలంటే లబ్ధిదారులు ఈలోపే ప్రక్రియను పూర్తి చేయాలని కోరారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి ఏటా ఈ ధృవీకరణ ప్రక్రియ నిర్వహించటం తప్పనిసరి అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. పెన్షనర్లు తమ సౌలభ్యం కోసం వివిధ మార్గాల్లో లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. ఇక కేంద్ర ప్రభుత్వ జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా ఆన్లైన్ లేదా వ్యక్తిగత సిఎఫ్ఎంఎస్ లాగిన్ ఉపయోగించి ఇంటి నుండే వివరాలు నమోదు చేయొచ్చు. ఒకవేళ ఆన్లైన్ విధానం వీలు పడకపోతే నేరుగా సమీపంలోనే ఏదైనా ట్రెజరీ కార్యాలయానికి వెళ్ళి బయోమెట్రిక్ లేదా ఇతర పద్ధతుల్లో ధృవీకరణ పూర్తి చేయవచ్చు. ఇక సాంకేతిక ఇబ్బందులు రాకుండా ముందస్తుగా ఈ ప్రక్రియను పూర్తి చేయటం ఉత్తమమని అధికారులు సూచిస్తున్నారు. సర్టిఫికెట్ సమర్పించే సమయంలో పెన్షనర్లు తమ వ్యక్తిగత వివరాలను మరొకసారి సరిచూసుకోవాలని అధికారులు సూచించారు. ముఖ్యంగా Aadhaar card number, mobile number, pension చెల్లింపు ఉత్తర్వు నెంబరు మరియు బ్యాంక్ అకౌంట్ నెంబరు వంటివి రికార్డుల్లో ఉన్న వివరాలతో సరిపోలుతున్నాయో లేదో చూసుకోవాలి. డేటాలో ఏవైనా తప్పులు ఉంటే వెంటనే సరిచూసుకోవాలి. తద్వారా భవిష్యత్తులో నగదు బదిలీ సమయంలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాయని తెలిపారు. సందేహాల నివృత్తి కోసం సంబంధిత జిల్లా ట్రెజరీ కార్యాలయాలను సంప్రదించవచ్చని పేర్కొన్నారు.